రచన ఈతకోట సుబ్బారావు గారు. ఈ కవిత ప్రజాశక్తి సాహిత్య పేజీ అక్షరంలో ప్రచురింపబడింది. శీర్షిక: మా అబ్బాయి అమెరికా నుంచి వస్తున్నాడు. వస్తాడని, వస్తూ వస్తూ ఓ చిరునవ్వు ముక్కని ఫారిన్ చొక్కా జేబులో ప్రేమగా దాచుకొస్తాడని పోస్ట్మెన్ కనిపించిన ప్రతిసారి పొద్దుపొడుపు చుక్కలాంటి ఆశ. నా కోసం లంకె బిందెలు, ఏనుగుదంతం పిడి ఉన్న చేతికర్ర, కొలెస్ట్రాల్కి కొత్తగా కనిపెట్టిన మందు, ఓ ఫ్రెంచ్ మద్యం బాటిలు ఎప్పుడూ ఏవీ కోరలేదు. కోరిందల్లా నా గుండెల్లో వాడి అడుగుల చప్పుడు వినపడాలని, నా చిట్ట చివరి శ్వాసైనా వాడు అందుకోవాలని. వాడు నాకు పిండం పెట్టినా పెట్టకపోయినా గొయ్యిలో నన్ను పండబెట్టినప్పుడు ఓ గుప్పెడు మట్టి ముద్ద పైన వాడి చేతి స్పర్శ వెచ్చదనం తాకాలని. కొడుకుని కోరికలు తీర్చడానికే కన్నావా? మోకాళ్ళు వణుకుతున్నప్పుడు వాడు కీళ్ల ముడైతే చాలు. మాట పడిపోయినప్పుడు అన్నం ముద్ద చెయ్యైతే చాలు. నా పాడి మోయటానికి వాడొక భుజమే. మిగతా మూడు భుజాలు నన్ను బతికించిన నమ్మకాలే. అందుకే వాడి కోసం అందరాని నిరీక్షణ, జనంలో ఒంటరితనంలో వాడి జ్ఞాపకాల పర్యవేక్షణ. ఈ నేల వాడిది, ఈ దేశం వాడిది, ఇక్కడి పంచభూతాలు వాడి ఆస్తి. సముద్ర తీర రేఖలు దాటి వెళ్ళాడే కానీ వాడి నీడ ఇక్కడే మర్చిపోయాడు. అందుకే వెలుతుర్లో వాడి స్పర్శ. వాడెప్పుడూ నాకు దూరంగా లేడు. వాడి మూడు చక్రాల కర్రబండి, గాడి విరిగిన కుంటి సైకిలు, వాడి క్రికెట్ బంతి, టంగును తెగిన బ్యాటు రోజు మాట్లాడుతూనే ఉంటాయి. వాడి పాత చెప్పులు చిలిపిగా గెంతడం తెలుసు. ట్రంకు పెట్టెలోని పాత చొక్కా ఇల్లంతా అల్లరి చేయడమో తెలుసు. జామ చెట్టు మీద వాలే చిలుకలు వాడి పేరే స్మరిస్తాయి. రాత్రింబవళ్ళు నా చుట్టూ వాడే, నన్ను చుట్టుకుని వాడే. నా కంటి కెమెరాలో వాడు ఫోటోగా అతుక్కుపోయాడు. గుండె గోడ ఖాళీగా ఉండిపోతుందని ఫ్రేమ్గా వేలాడుతున్నాడు. నా గుండె పెండ్యులం కదలిక కూడా వాడే. వాణ్ణే అడగండి, ఈ నేల మీద వాడి పాదముద్రలు ఉన్నాయో లేదో, గాలిలో వాడి ఊపిరితెరలు కదలాడుతున్నాయో లేదో. వాడెక్కడికెళ్తేనే, ఎన్ని దూరాలు దాటితేనేమి, గాలి వీచినప్పుడల్లా ఎండుటాకులు అల్లాడినట్టు ఊపిరి పీలుస్తున్నప్పుడల్లా వాడి పేరే తలుస్తుంటానెందుకో. వాడు నా యవ్వనంలోని గెలుపు, వాడు నా రక్తంలోని ఎరుపు. వాడు లేకుండా నా ఒంటరి పేగు ఎప్పుడూ ముడిపడదు. వాడొస్తున్నాడు, అమెరికా నుంచి వాడొస్తున్నాడు.